హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో పెరుగు ఏ విధంగా తోడుపెట్టాలో నేర్చుకుందామండి. ఈ వీడియో పెరుగు తోడు పెట్టడం రాని వాళ్ళకు మాత్రమే. ఫస్ట్ అయితే ఒక గిన్నెను తీసుకొని ఆ గిన్నెలో పాలుని పోసుకోవాలండి. పాలు ఏ బ్రాండ్ అయినా సరే అండి, ఇదే విధంగా తోడు పెట్టుకోవచ్చు. స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలని కాచుకోవాలండి. ఒక పొంగు వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. ఒక పొంగు వచ్చాక కలుపుకోవాలి ఒక్కసారి. ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఇప్పుడు సిమ్లోకి పెట్టుకొని ఫ్లేమ్ని ten minutes ten minutes boil చేసుకోవాలి. పాలు బాయిల్ అవుతున్నప్పుడు ప్లేట్ పెట్టకూడదండి గిన్నె మీద. గిన్నె మీద ప్లేట్ పెట్టేస్తే పాలన్నీ పొంగిపోతాయి. టెన్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్ పెట్టి పాలని చల్లారనివ్వాలి. ఇప్పుడు ప్లేట్ తీసి పాలు చల్లారాయా లేదా వేలు పెట్టి చూస్తే సరిపోతుందండి. పాలు గోరువెచ్చగా ఉండాలి, పూర్తిగా చల్లారకూడదు, లేదంటే పెరుగు తోడుకోదండి. ఒక్క స్పూను పెరుగు వేసి పాలని బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకున్నాక గిన్నె మీద ప్లేట్ పెట్టేసుకొని ఒక ఐదు గంటలు అలా పెట్టేయాలండి పక్కకి. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు తోడుకునేదాకా. ఐదు గంటల తర్వాత మన పెరుగు ఈ విధంగా ఉందండి, చక్కగా తోడుకుంది కదా. పాలు ఏ బ్రాండ్ అయినా సరే మనం ఇంట్రెస్ట్తోని చేసుకుంటే పెరుగు అనేది చక్కగా గడ్డగా తోడుకుంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ పెరుగుని స్టోర్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఫైవ్ డేస్ దాకా కూడా ఉంటుందన్నమాట ఈ పెరుగు.